నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
రాశి ఫలాలు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోంది మురళి గారు?
తప్పకుండా అమ్మా. కన్యా రాశి వారిని చూసుకున్నట్టయితే 2023లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి వారికి మరి యొక్క ఆగస్టు నెలలో గురువు మీకు ఆల్రెడీ మేలోనే అద్భుతమైనటువంటి స్థానానికి వచ్చినప్పటికీ కూడా 9లోకి ఇంకా ఏవో కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అయితే నడుస్తూ ఉన్నవి. ఇక్కడ వ్యాపారస్తులకు కొంత వ్యాపారంలో ఒడిదుడుకులు కావచ్చును, లేదా భార్యాభర్తలకు సంబంధించి కోర్టు దాకా వెళ్ళినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కావచ్చును. అదేవిధంగా వివాహం, ఎవరైతే వివాహం చేసుకొని కూడా భార్యాభర్తలలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఫేస్ చేస్తూ ఉన్నారు. మరి వీరందరికీ కూడా మరొకసారి చూసుకున్నట్టయితే ఈ యొక్క ఆగస్టు నెలలో మరి కన్యా రాశి వారికి ఉదాహరణకు చూసుకున్నట్టయితే మనకు కొంచెము ఏదో రకంగా ధన నష్టం అయితే కనబడుతూ ఉంది. రెండవది సోదరులకు సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు, కోర్టు కేసుల యందు తప్పకుండా కూడా జయము జరిగేటువంటి పరిస్థితి ఉంది. రుణ బాధలు ఏవైతే ఉన్నాయో అవి కొంతమేరకు తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంది. బంధుమిత్రులకు సంబంధించి చక్కగా కలవడం కావచ్చును, ఏదైనా తీర్థయాత్రలకు కావచ్చును, లేదా ఏవైనా ఫంక్షన్ లాంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఇంకా వ్యాపారము ఎవరైతే ఉన్నారో వారికి మాత్రము కొంత ధన నష్టం అయితే కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే కొంత మీ అమ్మగారికి హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కొంతమందికి మీ జాతకంలో చంద్రుడు బాగా ఉంటే హెల్త్ ఇష్యూస్తో బాధపడేటువంటి మీ యొక్క అమ్మగారు తప్పకుండా ఆ యొక్క ఇబ్బంది నుండి తొలగిపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ అర్థం చేసుకోండి, మీ జాతకంలో చంద్రుడు కనుక అష్టమంలో కానీ లేదా ఈ యొక్క వృషం మనకు వృశ్చికంలో కానీ నీచపడి ఉన్న ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఇంకా చూసుకుంటే కొంత మేరకు అభివృద్ధికరమైనటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది ఎవరికి మనకు ఈ యొక్క కన్యారాశి వారికి. ముఖ్యంగా చూసుకుంటే 9వ స్థానంలో గురువు ఉన్నాడు, అద్భుతమే. కానీ ఇక్కడ కుజుడు కూడా తోడయ్యాడు. ఎంతనైతే మీరు మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నారో లేదా పూజలు కావచ్చును, అభిషేకాలు కావచ్చును, ఎంత మేరకు చేసుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా పుణ్యఫలం అనేటువంటిది ఎక్కువ కూడా నిలబడకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది 9లో కుజుడు ఉంటే. కనుక తప్పకుండా కూడా ఈ సందర్భంలో మీరేం చేస్తారు అంటే కొబ్బరి పొడి, శర్కర, ఎండు ఖర్జూర పొడి ఈ మూడింటిని కూడా కలిపి ఈ నల్ల చీమలు, గండి చీమలు ఎక్కడైతే ఉంటాయో ఆ యొక్క స్థలంలో కానీ, ఏదైనా రావి చెట్టు మొదట్లో కానీ లేదా వేప చెట్టు వద్ద కానీ ఈ యొక్క మిశ్రమాన్ని పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఎవరికైతే బిజినెస్ పరంగా కొంచెం ఇబ్బందికరంగానైతే ఉండబోతూ ఉన్నది. బట్ అయినప్పటికీ కూడా మీ చార్ట్ మాత్రం బాగుంటే, మీ దశలు అంతర్దశలు మంచి దశలు మనక నడుస్తూ ఉన్నట్టయితే తప్పకుండా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా లగ్నాత్ కేతు ఉన్నది కనుక కొంచెం ఏదో ఆధ్యాత్మిక ధోరణి కావచ్చును, లేదా కొంతమేర ఏదో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటవి అని మాత్రం చెప్పవచ్చును. తప్పకుండా ఆగస్టు నెలలో ఎక్కువగా కూడా గణపతికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోండి. 12లో కూడా మరి బుధుడు ఉన్నాడు. బుధుడు 12వ స్థానంలో ఉన్నట్టయితే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కావచ్చును, ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు అయితే ఏర్పడేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మరి ఇక్కడ ఈ యొక్క బుధుడు 12లో ఉండడం చేత కొంత ఏమైనా డబ్బు తప్పకుండా కూడా సద్వినియోగానికే ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓకే, కొంచెం ఏదో తెలియని విషయం తెలవడం కానీ, చక్కటి జ్ఞానం ఏర్పడడం కానీ ఇలాంటివి ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైనా మంత్ర తంత్ర శాస్త్రంలో ఎవరైతే ఉన్నారో కన్యా రాశి వారు, వారికి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చును. కొంచెము వయసు పైబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో కన్యా రాశి వారికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మాత్రం ఉంటుంది. కొంత వైద్య ఖర్చులు కావచ్చును, ఐసీయూ దాకా వెళ్ళేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది. కనుక కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశోధన చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వైద్యానికని చెప్పి ఖచ్చితంగా డబ్బు ఆల్మోస్ట్ ఎక్కువ కూడా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది ఈ యొక్క కన్యా రాశి వారికి. ఇంకా అదేవిధంగా చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి కొంత వెన్ను ఎముకకు సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి ఆ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఎట్ the same time ఎవరైతే కన్యా రాశి వారు ఆ యొక్క సిఏ కావచ్చును, చార్టెడ్ అకౌంటెంట్ అంటే అదే ఇంజనీరింగు ఈ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఆ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి ఎంతేమైనా కూడా మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా పేరు మీదైనా ఇంకొకరికి మాత్రం వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే కష్టం మీది, పేరు ఇంకొకరికి అనేటువంటి విధంగా ఈ యొక్క నెలలో మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది కనుక తప్పకుండా గణపతికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. All the best.
Right అండి, చాలా చక్కగా వివరించారు. చెప్పినటువంటి సూచనలు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని శ్రావణ మాసం అంతా కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలి వీళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
మహోదయ.